ఇక జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు పరిశీలకులను నియమించింది సీఈసీ. పరిశీలకులుగా ముగ్గురు సీనియర్ అధికారుల నియామకం జరిగింది. సాధారణ పరిశీలకుడిగా ఐఏఎస్ రంజిత్ కుమార్, పోలీస్ పరిశీలకుడిగా ఐపీఎస్ ఓం ప్రకాష్ త్రిపాఠి, వ్యవ వ్యయ పరిశీలకుడిగా ఐఆర్ఎస్ అధికారి సంజీవ్ ఎన్నికయ్యారు. మరింత సమాచారం మా ప్రతినిధి వాసు లైవ్ ద్వారా అందిస్తారు. వాసు, నామినేషన్ల ప్రక్రియ ఎలా కొనసాగుతోంది?
ఎస్, ఈరోజు నామినేషన్ల ప్రక్రియ చివరి రోజు. ఈరోజు మధ్యాహ్నం మూడు గంటల లోపు ఎవరైతే ఆర్ఓ కార్యాలయం గేట్ ఉందో ఆ గేట్ లోపలికి ఎవరైతే వెళ్తారో వాళ్ళకి ఎంత టైం అయినా సరే నామినేషన్ వేసే అవకాశం అధికారులు కల్పించనున్న పరిస్థితి నెలకొంది. సో ఇప్పటి వాటికైతే నూట ఇరవై ఎనిమిది నామినేషన్లు దాఖలయ్యాయి. ఇప్పటికే మరి కొద్దిసేపటి క్రితమే బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీత వచ్చి తన నాలుగో సెట్ నామినేషన్ దాఖలు చేశారు. ఇప్పటికే నవీన్ యాదవ్ కాంగ్రెస్ అభ్యర్థి ఆయన కూడా నామినే నామినేషన్ దాఖలు చేశారు. ఇక బీజేపీ అభ్యర్థికి సంబంధించి లంకల దీపక్ రెడ్డి కుటుంబ సభ్యులు నిన్న మొన్న రెండు రోజుల క్రితం ఒక సెట్టు నామినేషన్ దాఖలు చేశారు. ఈ రోజు ఆయన మరొక సెట్టు నామినేషన్ దాఖలు చేసేందుకు ర్యాలీగా వస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తోంది. పూర్తి స్థాయిలో ఇక్కడ అభ్యర్థులందరూ కూడా నామినేషన్ వేసిన కార్యక్రమం మనకైతే స్పష్టంగా కనిపిస్తుంది. ఇప్పటికైతే నూట ఇరవై ఎనిమిది నామినేషన్లు అయితే వేసిన పరిస్థితి మనకు స్పష్టంగా కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో రేపు ఈరోజుతో లాస్ట్ రోజు కావడంతో ఎక్కువ సంఖ్యలో దాదాపు నామినేషన్ దాఖలు చేశారు. త్రిపుర రైతులు కూడా వచ్చి కొద్దిసేపటి క్రితం బాధితులు కూడా వాళ్ళందరూ కూడా వచ్చి ఖచ్చితంగా ప్రభుత్వం తమకు న్యాయం న్యాయం చేయాలి, సో లేని పక్షంలో ఈ నామినేషన్ల ప్రక్రియ ఇలాగే కొనసాగుతుంది, మరిన్ని నామినేషన్లు వేస్తామంటూ కూడా వాళ్ళు చెప్పిన పరిస్థితి నెలకొంది. కొద్దిసేపటి క్రితం కొంతమంది దాదాపు ఎనిమిది మంది నామినేషన్ వేసినట్టుగా మనకైతే సమాచారం అందుతున్న పరిస్థితి కనిపిస్తుంది. సో రేపు ఎవరైతే ఈ నామినేషన్లు వేశారో ఈ నామినేషన్ల పరిశీలన రేపు కొనసాగుతుంది. నామినేషన్ల విత్డ్రా గడువు ఈ నెల ఇరవై నాలుగు తారీఖు వరకు ఉంటుంది. నవంబర్ పదకొండున పోలింగ్ జరుగుతుంది. నవంబర్ పద్నాలుగున ఓట్లింపుకు జరుగుతున్న నేపథ్యంలో సో మొత్తానికి చాలా దాదాపు జూబ్లీకి సంబంధించి పెద్ద ఫో అన్ని పార్టీలు కూడా ఇక్కడ ఫోకస్ ఏర్పాటు చేశాయి. ఈ నేపథ్యంలో ఇప్పటికే నూట ఇరవై ఎనిమిది నామినేషన్లు దాఖలయ్యాయి. మరికొన్ని నామినేషన్లు దాఖలయ్యే అవకాశం అయితే మనకు స్పష్టంగా కనిపిస్తుంది. ఫార్మా సిటీకి సంబంధించిన కొంతమంది రైతులు ఇప్పుడే ఇక్కడ చేరుకున్నారు. మేము కూడా నామినేషన్లు వేస్తున్నాం ప్రభుత్వ ప్రభుత్వానికి వ్యతిరేకంగా అంటూ కూడా వాళ్ళు కూడా చెప్పిన పరిస్థితి నేపథ్యంలో వాళ్ళు కూడా కొంతమంది లోపలికి వెళ్ళారు. అయితే నామినేషన్ వేశారా లేదా ఏంటనేది కొద్ది కొద్దిసేపు అయిన తర్వాత స్పష్టత వచ్చే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. మొత్తానికైతే జూబ్లీహిల్స్ వేడి ఇటు ప్రభుత్వానికి తాకినట్టుగా మనకు స్పష్టంగా కనిపిస్తోంది. త్రిపుర రైతులు దాదాపు వారం రోజుల క్రితమే ప్రభుత్వానికి కొంత అల్టిమేటం జారీ చేశారు. ప్రభుత్వం వెంటనే ఇటు రూట్ అలైన్మెంట్ వెంటనే చేంజ్ చేయాలి, అలాగే నష్టపరిహారం కేటాయించాలంటూ కూడా చెప్పిన పరిస్థితి నేపథ్యంలో ప్రభుత్వం వెంటనే దిగిరావాలంటూ కూడా వాళ్ళు దాదాపు వారం రోజుల నుంచి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నారు. కొద్దిసేపటి క్రితం వాళ్ళు కూడా నామినేషన్ దాఖలు చేసిన పరిస్థితి నెలకొంది. మొత్తానికైతే జూబ్లీహిల్స్ దగ్గర మాత్రం ఈ రోజు మధ్యాహ్నం మూడు గంటలకి నామినేషన్ ప్రక్రియ ముగిసే అవకాశం కనిపిస్తుంది. మరికొద్ది సేపట్లోనే బీజేపీ అభ్యర్థి లంకల దీపక్ రెడ్డి ఇక్కడికి వచ్చి నామినేషన్ వేసే అవకాశం కనిపిస్తుంది. ఇప్పటికే ర్యాలీగా వస్తుంది. దాంతోపాటు ఆయనతో పాటు దీప్ లంకల దీపక్ రెడ్డితో పాటు బీజేపీ చీఫ్ రామచంద్రరావుతో పాటు ఎంపీలు రఘునందనరావు, ఈటెల రాజేందర్, మరికొంతమంది ఎమ్మెల్యేలు అందరూ కూడా పాల్గొన్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. సో మరికొద్ది సేపట్లో ర్యాలీ ఇక్కడికి వచ్చే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. మొత్తానికైతే ఈ రోజు మధ్యాహ్నంతో నామినేషన్ల ప్రక్రియ గడువు ముగిన నేపథ్యంలో ఎవరి మంది బీసీ సంఘం నేతలు కూడా కొంతమంది నామినేషన్ వేశారు, కొంతమంది కుల సంఘాల నేతలు కూడా నామినేషన్ వేసిన క్రమంలో ఈరోజు ఫైనల్గా నాలుగు గంటలకు ఎంతమంది నామినేషన్లు వేశారనేది ఆరు అధికారులు తెలపనున్నారు.
ఎస్ వాసు.